మున్సిపల్ ఎన్నికలు అధికార నేతలకు తలనొప్పిగా మారాయా? వాళ్ళకి గెలుపు టెన్షన్ పట్టుకుందా? కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పోటీ నేతలకు సవాల్గా మారిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎమ్మెల్యేలకు మున్సిపల్ ఎన్నికలు టెన్షన్ పెడుతున్నాయట. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య టఫ్ ఫైట్ నెలకొన్న నేపథ్యంలో అభ్యర్థుల విజయం కోసం ఆందోళన చెందాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ప్రధానంగా ఖమ్మం, వరంగల్ జిల్లాలోనే ఈ సమస్య అత్యధికంగా ఉంది. కార్పొరేటర్లు, కౌన్సిలర్లతో పాటు చైర్మన్ విజయానికి కృషి చేయాలని ఇన్ఛార్జ్ మంత్రులు ఆయా సెగ్మెంట్ల ఎమ్మెల్యేలు ఆదేశాలు ఇచ్చారు. దీంతో శాసనసభ్యుల్లో టెన్షన్ నెలకొంది. పైగా క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు మారుతున్న సమీకరణాలు, ప్రతిపక్షాల వ్యూహాలు అధికార పార్టీ శాసనసభ్యులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. పైగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మున్సిపల్ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. రెండేళ్ల పాలనపై ప్రజల తీర్పు ఎలా ఉందో తెలుసుకోవడానికి ఇదొక పరీక్ష అని సర్కార్ భావిస్తుంది. ఈ ఫలితాలు అనుకూలంగా వస్తేనే మరో 10 ఏళ్ల పాటు తిరుగులేని అధికారాన్ని కొనసాగించవచ్చని పార్టీ అధిష్టానం గట్టి నమ్మకంతో ఉంది. అందుకే అభ్యర్థుల గెలుపు బాధ్యతను పూర్తిగా ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలపై బాధ్యత పెట్టింది. గతంలో లాగా ఏకపక్షంగా ఎన్నికలు జరిగే పరిస్థితి ఈసారి కనిపించడం లేదు. ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్యనే ప్రధాన పోటీ నెలకొంది. ఈ నేపథ్యంలో తన నియోజకవర్గ పరిధిలోని మున్సిపాలిటీలను గెలిపించుకోలేకపోతే ఎమ్మెల్యేల గ్రాఫ్ పడిపోతుందనే సంకేతాలు వెళ్తాయని భయంతో శాసనసభ్యులు ఉన్నారు. దీంతోనే అభ్యర్థుల ఎంపిక నుంచి ప్రచారం వరకు ప్రతి అడుగులోనూ ప్రత్యర్థులు వ్యూహాలకు చెక్ పెట్టేందుకు ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. ఎలాగైనా పుంజుకోవాలని చూస్తున్న బీఆర్ఎస్ అధికార పార్టీ వైఫల్యాలను ఎండగడుతూ గ్రౌండ్ లెవెల్లో బలమైన కేడర్ను మోహరిస్తుంది. దీంతో కాంగ్రెస్ కేడర్ చీలిపోకుండా సమన్వయ కమిటీలను ఎమ్మెల్యేలు అలర్ట్ చేశారు. ఈ టెన్షన్ అధికార పార్టీ ఎమ్మెల్యేలకు ఇప్పుడు నిద్ర పట్టకుండా చేస్తుంది. టికెట్ల ఆశావహుల సంఖ్య పెరగడం, టికెట్ రాని వారు రెబల్స్ గా మారే ప్రమాదం ఉండడంతో ముందుగానే అప్రమత్తమయ్యారు. రెబల్స్ కు భవిష్యత్ పదవులపై భరోసా ఇస్తూ ముందుకు సాగుతున్నారు. కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో ఫలితాలు తేడా కొడితే ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉందనే ముద్రపడే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతున్నాయి. మరోవైపు ఈ ఎన్నికల్లో ఫలితాలను బట్టే వచ్చే సాధారణ ఎన్నికల్లో ఎమ్మెల్యేల టికెట్ల కేటాయింపునకు ప్రామాణికంగా మారతాయని అధిష్టానం హెచ్చరించడం కూడా ఎమ్మెల్యేలను టెన్షన్ పెడుతుందట. చూడాలి మరి మున్సిపల్స్ లో ఎవరి భావిత్యం ఎలా తెలనుందో.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.